Everyone, welcome to my channel Dhanya five four eight nine. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ఫ్రైడే బ్లాగు. ఫ్రైడే ఏంటి ఈ అమ్మాయి ఎక్కడుంది అనుకుంటున్నారా? నేను ఫ్రైడే కొత్తపేటలో ఉన్న వాసవిమాత టెంపుల్కి అయితే వచ్చానండి. ఇంకా ఆ రోజు ప్రత్యేకత ఉంది. వాసవిమాత అగ్నిప్రవేశం చేసిన రోజు ఆత్మతర్పణ అంటారు. ఆ రోజైతే నేను ఇక్కడ వాసవిమాత టెంపుల్కి అయితే వచ్చానండి. ఇది సెకండ్ టైం మేము హైదరాబాద్ వచ్చాక ఇది సెకండ్ టైం అండి. మాకు ఎక్కడ వాసవిమాత టెంపుల్ ఎక్కడుందో మేము ఎప్పుడూ వెళ్ళలేదు. మేము మా ఊర్లో ఉన్నప్పుడైతే కంపల్సరీగా వాసవిమాత టెంపుల్కి అనేది వీక్లో ఫైవ్ డేస్ అయితే వెళ్ళేవారండి. చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, టెంపుల్కి అయితే ఇలా ఎంట్రన్స్ ఇలా వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ అయితే మనకి ఒక సంతోషిమాత టెంపుల్ ఉంటుంది. రైట్ సైడ్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. చాలా పెద్ద టెంపుల్, అంటే ఆర్యవైశ్య వాళ్ళందరిదేనండి. ఇక్కడ ఇక్కడికి వచ్చి చాలామంది కోమట్లు ఉంటారు కదా, I mean Aryavysya Vaishyas వచ్చి ఇక్కడైతే పూజలు అవి చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆ రోజు ప్రత్యేకం అని చెప్పాను కదా, అమ్మవారు ఆత్మతర్పణ, అందుకని చెప్పి ఆ రోజు అయితే ఇలా ఇక్కడైతే హోమాలు, ఇంకా అలాగే పసుపు కుంకుమ అర్చన, ఇంకా కుంకుమార్చన, అలాగే ఇక్కడ హోమం జరిగింది. అలాగే ఇక్కడ పిల్లలకి కన్యా పూజ అని చెప్పి, బాల పూజ అని చెప్పి ఇక్కడ చాలామంది అయితే పూజలు చేసుకున్నారు. అలాగే చాలామంది కూడా నోములు చేసుకున్నారండి ఆ రోజు. ఇక్కడైతే మనం ఎవరికైనా ఫుడ్ పెట్టాలంటే, డొనేషన్ ఇవ్వాలన్నా ఆ రోజు అన్న సందర్పణ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనం అమౌంట్ పే చేసి ఎవరికైనా ఫుడ్ అయితే పెట్టొచ్చండి, డొనేషన్ చేసుకోవచ్చు. ఇంకా నాకైతే రెండు కళ్ళు సరిపోలేదండి చూడడానికి, చాలా బాగుంది. అమ్మవారు చాలా నిండుగా కనబడ్డారు. ఇంకా మనం అచ్చిన పసుపు కుంకుమ కాకపోతే పసుపు కుంకుమ కాకపోయినా మనం పసుపు కుంకుమ కుంకుమార్చన అయితే చేయించుకోవచ్చు. టికెట్ అయితే ఉంటుందండి. టికెట్ తీసుకొని కుంకుమార్చన అయితే పంతులు గారు మన చేత చేయిస్తారు. ఇంకా పా వాసవి మాతను చూశారు కదండి, చాలా బాగున్నారు. ఎందుకంటే ఆ రోజు ఇంకా ప్రత్యేకంగా కనిపించారు. తయారు చేశారు కదా గుడి అంతా, ఇలాగా డెకరేషన్ అయితే చేశారు. నాకైతే చాలా నచ్చిందండి. నా రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి, అసలు మొత్తం ఖాళీ లేదండి. చాలా పెద్ద టెంపుల్. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే కలవండి అక్కడ. మనకు ఆర్యవైశ్య వాళ్ళు ఎవరికైనా ఇది తెలిసే ఉంటుంది. వాసవిమాత దేవాలయం చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇంకా లోన మనకి ఎంట్రన్స్ గుళ్ళని చూశారు కదా, ఇంకా లోన కూడా చాలా టెంపుల్స్ ఉన్నాయండి. లోన సరస్వతి టెంపుల్ ఉంది, రాజరాజేశ్వరి టెంపుల్ ఉంది, అలాగే శివలింగం ఉంది, మానసాదేవి టెంపుల్ ఉంది. లోన అయితే చిన్న చిన్న గుళ్ళ కట్టి టెంపుల్స్ అయితే పెట్టారు విగ్రహాల్ని. అలాగే చాలా బాగుంది టెంపుల్. అలాగే టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఫంక్షన్ హాల్ ఉందండి. ఇది వేరే వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చో లేదో నాకు తెలీదు, ఓన్లీ వైశ్యసేనా నాకు పర్టికులర్గా తెలియదండి. కానీ నేనైతే చూసాను, ఫంక్షన్ హాల్ అయితే ఉంది, చాలామంది చేయించుకుంటున్నారు ఫంక్షన్స్ అవిని. అలాగే ఇక్కడ అమ్మవారికి అయితే హారతి ఇచ్చేసి ఇలా హోమం అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా పిల్లలకైతే బాలపూజ చేశారు కదా, వాళ్ళందరికీ పసుపు రాసి పారాయణ పెట్టి బొట్టు పెట్టి అక్షంతలు వేసి వాళ్ళకైతే, అంటే వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ చేసుకుంటున్నారు. వాళ్ళకైతే డిఫరెంట్ డిఫరెంట్గా చూసారా, పిల్లలందరూ చాలా సరదా పడ్డారండి. అందరినీ కూర్చోబెట్టి ఇక్కడైతే ఇలా చేస్తున్నారు, మీరు అందరూ చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ భోజనాలు కూడా పెట్టారండి. అంటే అన్న సందర్పణ అవుతుంది. నేను వెళ్ళేసరికి నేనైతే ప్రసాదం సేకరించాను. చాలా బాగుంది ప్రసాదం అయితే. I mean sambar, పప్పు అన్నీ పెట్టారండి. అలాగే ఇక్కడ హోమం అంతా అయిపోయాక పిల్లలకి పైన ఇలాగా చున్నీలా వేసి వాళ్ళకైతే కొబ్బరికాయ ఇలా అన్నీ పెట్టారండి. ఒక స్వీటు స్వీట్ అనేది కంపల్సరీ తినిపిస్తున్నారు వాళ్ళకి. పిల్లలందరికైతే ఇలా తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటున్నారు.
రావమ్మ యానమందలి నీవమ్మ.
అలాగే ఎప్పుడైనా మీరు కొత్తపేట వెళ్తే ఈ టెంపుల్కి అయితే కంపల్సరీగా వెళ్ళండి, చాలా బాగుంది. ఇక్కడ చూసారా, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మానసాదేవి టెంపుల్ అండి, చాలా బాగుంది. అలాగే మనం బయటకు వచ్చేస్తుంటే ఇక్కడ అన్న సందర్పణ అవుతుందండి. చాలా బాగుంది, చాలా రుచిగా చేశారు. ఏంటో తెలీదు, దేవుడు ప్రసాదం అనేసరికి చాలా రుచి వస్తూ ఉంటుంది. ఆ మహిమ ఏంటో నాకు అర్థం కావట్లేదు. అంతేనండి. Please subscribe my channel, share my channel. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ స్క్వేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please share my channel. Thank you, thank you very much.